Rakesh for inviting here. Firstly cinema కంటే ముందు చెప్పాల్సింది, నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ మాట. నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిమిక్రీను వెంట్రిలాక్టిజం చేసేవాడు. సో అక్కడి నుంచి పరిచయం. సో అక్కడి నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి, తర్వాత టీమ్ లీడర్ అయ్యి, తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు. It's an inspiring journey Rakesh. All the very best and God bless you. అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది. రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది, సుజాత, సినిమా తీశాడు.
నేనే నేనే
ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది, సినిమా రిలీజ్ చేస్తున్నాడు. ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి, కొన్న ప్రొడ్యూసర్స్కి, I mean డిస్ట్రిబ్యూటర్స్కి, వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ ఉన్న జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు. So I really look up to you Rakesh. Thank you so much once again for having me here and all the very best and God bless you to the whole team. రేపు సినిమాని థియేటర్స్లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And once again thank you, thank you so much sir. ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. Thank you, thank you so much.
అన్న నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను, దానికి సమాధానం చెప్తావా?
అమ్మో, ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నారు, నాకు అసలు మైక్ పట్టుకుంటే టెన్షను, ఇప్పుడేమో క్వశ్చన్లు అంటున్నారు. సరే ఏది అడుగమ్మా. ఆయన
కానీ ఏ మాట కామాట అన్న, ఇందాక నువ్వు నన్ను ఏమో అన్నావు, నువ్వు నన్ను ఇందాక ఏమన్నావు మళ్ళీ ఒక్కసారి అన్నవా అన్న?
లచ్చిందేవి లచ్చిందేవి అన్నావు కదా బిడ్డ.
అమ్మ, రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మీదేవి వచ్చింది, మంచిగా సినిమా తీశాడు. ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది, రిలీజ్ కూడా చేస్తున్నాడు అని చెప్పాను.
ఒక్కసారి అని ఇక ఇక అడగా.
ఎందుకే పెళ్లి చేసుకోండి ఎన్నిసార్లు అడుగు. రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మీదేవి వచ్చింది, సినిమా తీశాడు అని చెప్పానన్నా. నువ్వే లక్ష్మీదేవి, అందుకే చెప్పింది మాట.
Thank you so much అన్న. అయితే ఇప్పుడు నేను అడుగుతా ఇక అడగాలనుకున్నది.
అమ్మో ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా, అడుగు.
అన్న చెల్లె ఎప్పుడూ అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తది, తల దించుకునేటట్టు అస్సలే చెయ్యది.
సరే అడుగమ్మా, అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంటా అని.
అన్న అన్న లగ్గం ఎప్పుడు చేసుకుంటావు అన్న?
నువ్వే టెన్షన్.
లగ్గం ఎప్పుడు చేసుకుంటావు?
ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరన్నా చేసుకుంటారండి? ఒకసారి చెప్పు, రెండోసారి చెప్పు, మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్న తర్వాత కూడా, లైవ్లో చూసిన తర్వాత కూడా
ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని దొబ్బినాయి ఈ దెబ్బకి.
అయ్యి బాబోయ్ నీ దగ్గర మరి
ఆహా, ఆన్సర్ చెప్పలేదు ఇంకా. లగ్గం ఎప్పుడు చేసుకుంటావు అని.
ఏమో అమ్మా, అదే కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా,
అంతే అంతే, వద్దు వద్దు.
ఆహా, ఆగుతుంది అన్న, ఎందుకంటే కక్కువస్తే ఆపుకోవడానికి ట్యాబ్లెట్లు ఉన్నాయి. కళ్యాణం ఎప్పుడు చేసుకుంటావు?
ఏమో మా అందరూ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ఆశీర్వాదం.
లేలే, నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల గర్ల్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఆహా, అమెరికాలో ఆస్ట్రేలియా కూడా, అమెరికాలో ఆస్ట్రేలియాలో కూడా అడుగుతాను అడుగుతాను.
వాళ్ళకు కూడా అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారా?
ఎప్పుడన్నా లగ్గము?
ఓకే చెప్పు ఒకసారి.
ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించి దేవుడు కూడా ఆశీర్వదిస్తే ఏమో మేబీ జరగచ్చు.
అయితే ఎవరు ఆశీర్వదించట్లేదా ఇప్పుడు నిన్ను?
అందరూ హ్యాపీగా ఉన్నాడు కదా కుర్రోడు, పోన్లే అలాగే ఉన్నాయి అనుకుంటున్నారు.
కుర్రోడు.
అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కావట్లే. పెళ్ళైన వాళ్ళందరూ కూడా
అంతంత మాత్రం పూజలు చేసేటోళ్ళకి అంతగానం ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికి పూజలు చేస్తావు కదా, నిన్ను ఎందుకన్నా ఆశీర్వదిస్తలేడు దేవుడు?
అక్కడ చూడు, పెళ్ళైన వాళ్ళందరూ చూడు, వాళ్ళందరూ పోన్లే ఇలాగే బాగున్నాం, ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పని అంటున్నారు. సో
ఏరి ఒక్క ఒక్కరిని చూపి అన్నా నువ్వు ఇట్లనే మంచిగున్నావు.
ఒక్క నిమిషం వెంకన్న అడుగుదాం. అన్న, ఈయన పెళ్లి చేసుకోనా లేదా? అంటే తాడిడిచిన ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు.
అమ్మో
ఈయన పెళ్లి చేయాలన్నా వద్దా?
అమ్మో
ఒక్క మాట చెప్పాను అన్న,
పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కాబట్టి చేసుకునికి పెళ్ళి లేదు అంత అవసరం చేసుకుంటే చేసుకుంటే లేక కానీ బాగా ఏ ఊరికి పెళ్ళి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి. దానికి ఒక పెద్ద కథ కార్యక్రమం లేనిపోని పంచాయతీ అంతా.
మీ ఎక్స్పీరియన్స్ మొత్తం బయట పెట్టిర్రు అన్న.
అన్నా, ఒకరి పెళ్లి గురించి
ఇక్కడ నవ్వుతున్న వాళ్ళు అందరూ భార్య బాధితులే అన్న.
అన్నా
వాళ్ళు ఎంత సుఖప చూసినావా అక్కడ ఎంత కష్టప చప్పట్లు కొడుతున్నారంటే.
కష్టపడు కాదన్నా, ఒకరి పెళ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి. కానీ నేను పెళ్లి ముచ్చటతో కొట్టుకుంటానన్న బయట దేశంలల్లా. హరీష్ అన్న మీరు చెప్పండి, లగ్గం చేసుకోమంటారా వద్దంటారా? మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు. ఏమన్నా చెప్పు
అయ్యో బాబు, సార్ సార్ సార్
ఇప్పుడు ఈయన లగ్గం గురించి రాష్ట్రం ఇష్యూ చేస్తున్నావు నువ్వు.
సార్ చెప్పారు.
అన్న. అన్న చెప్పండి అన్న.
ఇప్పుడు ఒక ఒక అమ్మ,
అన్న
బాలకృష్ణ
అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది.
అయ్యా
పెళ్ళి అయితే గిరాకీ తగ్గిపోతుంది, అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అట్లా మంచిగా ఉన్నాడు.
గిరాకీ గిరాకీ తగ్గిపోతుంది.
అమ్మా గిరాకీ తగ్గిపోతుందా?
ఓకే, ఇంతకంటే పెద్ద మాట.
Thank you so much sir. మీలాంటి మీలాంటి వాళ్ళు అందరూ ఉండబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను sir. Thank you, thank you so much sir.
Thank you, thank you Sudheer, thanks for
Thanks a lot, thank you.
మీరు ఉండాలన్నా, మీరు ఇట్లనే ఉండాలి.
coming. And
అస్సలు మీరు లగ్గమే చేసుకోవద్దు. మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని పంచాయతీకి వస్తారు చెప్తున్నా.
లేదు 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 లేదు, thank you. And Roja ma'am, good to see you after very very long time. Johnny master, very long time. Happy Shiva Balaji అన్న. సో అందరికీ పేరు పేరున thank you so much for gracing this event and supporting Rakesh. And thank you. And Abhi, thank you so much ma'am, thanks a lot. చాలామంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి, ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, రాలేదేంటి రాలేదేంటి అన్నారు. మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి. కొన్ని కొన్నిసార్లు
అన్న రెడీగా ఉందన్న, సీన్ రెడీగా ఉందన్న, అయిపోయింది, సీన్ రెడీగా ఉంది, సీన్ రెడీ అన్న. If you don't mind
దయచేసి ఒక ఒక సీన్ చూసి
డన్ చూసేద్దాం. హరీష్ రావు గారు, thank you so much sir. So you came all the way to support our family, Jabardasth family. Thank you, thank you so much. So అందరూ అడుగుతుంటారు బేసికల్లీ రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి అని. నాకు ఫోన్ చేశాడనమాట, అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలామంది అడుగుతున్నారంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి. కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. So thank you, thank you so much.
okay okay మా సుధీర్ యాంకరే కాబట్టి సుధీర్ స్టైల్లో ఒకసారి టీజర్ చెప్పేసి సీన్ సీన్ చెప్పేస్తాడు, సీన్ చెప్పేస్తాడు.
ఉంటాడు, ఇంక ఉంటాడు అన్న. వెళ్ళామనుకో సార్ సీన్ Trailer
See.
అన్న నువ్వు పోయిన.
చూస్తున్నారు.